గిరికార్ముక నిర్గతమై హరిశరమపుడసురవరపురాభిముకంబై సురగరుడ దురవలోకత్వరతోజనే ఒక మహారవంబుదయింపన్. కొండ అనే విల్లు నుండి వెలువడిన హనుమంతుడనే బాణం గొప్ప ధ్వనితో రాక్షసుల పట్టణమైన లంక వైపు వెళ్ళింది. అది దేవతలకు కాని గరుడులకు కాని చూపుకు అందనంత వేగంతో దూసుకుపోయింది. వాయుసుతుడైన హనుమంతుడి పిక్కల నుండి పుట్టిన గాలి వేగంగా సముద్రాన్ని చీల్చి లోతుకు ప్రవేశించింది. ఆ గాలి సముద్రపు అడుగున ఉన్న పాతాళంలో నివసిస్తూ వాయువే ఆహారంగా గల పాములకు ఆహారం వచ్చిందేమో అనే ఆశను కలిగించి వెళ్ళింది. అయ్యలరాజు రామభద్రుడి రామాభ్యుదయ కావ్యంలో ఆరో ఆశ్వాసంలో హనుమ samudra langhanam సందర్భంలో ఆ సన్నివేశంతో పోటీపడిన సముద్రమంత ఆకాశమంత గంభీరమైన తెలుగు పద్యమిది. ఎనిమిదో తరగతి తెలుగు పాఠంలో ఉన్న పద్యమిది.